హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను చిక్కుడుకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తాను. ఫస్ట్గా అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం అండ్ మెంతులు అయితే ఇలా దూరగా వేయించుకోవాలి. దాంట్లో ఆవాలు అయితే తీసుకోవాలి, ఆవాలు అయితే వేయించకూడదు. రెండు కలిపి ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుళ్ళు అండి. చింతపండు కూడా తీసుకోవాలి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్. అండ్ చిక్కుడుకాయలను అయితే మొత్తం తీసేయకూడదండి. ఇదిగో ఈ విధంగా అయితే తీయాలి. ఎడ్జెస్కి కట్ చేసుకోవాలి. చివర్లు మధ్యలోకి వలిస్తే ఏమైందంటే విత్తనం అనేది బయటకు వచ్చేసిద్ది కదా, సో మనం వేపుకున్నప్పుడు అయితే ప్రాబ్లం అవుతుంది. ఇలాగ ఆయిల్లో అయితే వేపుకోవాలి. డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదు. కొంచెం దూరగా ఒక టూ మినిట్స్ అలా వేగిపోగానే తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఫస్ట్ వేపినవి ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేపుకొని పెట్టుకోవాలి. మేము హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. ఇదిగోండి, అన్నీ అయితే ఇలా వేపుకోవాలి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు
చింతపండుని అయితే ఈ విధంగా నానబెట్టుకోవాలండి వేడి నీటిలో. తర్వాత దాన్ని గుజ్జు తీసుకోవాలి మనం. ఒక జల్లెడ ఉంటుంది కదండి, స్టీల్వి కానీ ఏదైనా కానీ సిల్వర్ది కానీ ఏదైనా జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడ తీసుకొని మనము ఇలా చింతపండు గుజ్జు అయితే పిసకాలి.
చింతపండులో
చక్కగా దిగిపోద్ది కిందకి మొత్తం.
బాగా దిగుతుంది ఇలాంటివైతే.
ఆ వచ్చిన పల్పులో కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా అయితే మరగబెట్టుకోవాలి. మరగబెట్టడం అంటే కొంచెం గట్టిపడేలాగా అనమాట, చిక్కబడుతుంది కదా, ఆ విధంగా అయితే మరగబెట్టుకోవాలి. కొంచెం దగ్గర పడింది అని చెప్పేసి మనకు అనిపించగానే ఇంక దించేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఒక టీ గ్లాస్ కారం అయితే తీసుకోవాలి. అండ్ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ సాల్ట్ అయితే తీసుకోండి. ఎక్కువ తీసుకోకండి సాల్ట్, ఎందుకంటే ఎక్కువైందంటే మనం మళ్ళీ ఇబ్బంది పడతాం. సో తక్కువైన ప్రాబ్లం లేదు, ఇంకొంచెం మిక్స్ చేసుకోవచ్చు. అండ్ అందులోనే నేను ఫస్ట్ చెప్పాను కదా, మెంతులు ఆవాలు రెండు కలిపి పౌడర్ వేస్తామని, అది ఒక టూ టీ స్పూన్స్ అయితే వేయాలి. టీ స్పూన్స్ ఏనండి, టేబుల్ స్పూన్స్ అయితే కాదు. ఇంకా ఇవి వచ్చిన పల్పు ఉంది కదా, అదైతే మరగబెట్టిన తర్వాత మాకైతే ఒక టూ టీ గ్లాసెస్ మాత్రమే వచ్చిందండి, ఎక్కువైతే రాలేదు. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పాను కదా నేను మీకు. సో మనం ఇప్పుడు కారం వేసాం కదా టీ గ్లాసు, దాంతో ఒక రెండు టీ గ్లాసులు మాత్రమే మాకు వచ్చింది. బాగా చింతపండు గుజ్జు అయితే మరిగిన తర్వాత దాన్ని అయితే ఈ విధంగా అయితే బాగా మిక్సీ అయితే చేసుకు మిక్స్ అయితే చేసుకున్నామండి.
చిన్న టీ కప్ అయితే హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంది. దాంట్లో చిన్న టీ కప్ చూసుకొని ఈ చింతపండు గుజ్జుని అయితే మెజర్ చేసుకోండి.
చక్కగా మొత్తం అన్ని గింజలకి పట్టేలాగా, అన్ని చిక్కుడుకాయలకి పట్టేలాగా అనమాట.
బాగా బాగా మిక్స్ చేసుకోండి, దాంట్లో బాగా కలవాలి.
ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి మొత్తం మీరు అన్ని చింతపండు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపాము. అండ్ ఫస్ట్ మేము ఫ్రై చేసుకున్నాం కదా చిక్కుడుకాయలు, ఆయిల్ అయితే ఉండిద్ది కదా, సో ఆ ఆయిల్నే మళ్ళీ మనం రీయూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. ఒక హాఫ్ లీటర్ పైనే పడుతుంది ఆయిల్. అంటే తక్కువ యూస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ టేస్ట్కి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మేమైతే అదే ఆయిల్ని అయితే మళ్ళీ యూస్ చేసాము, మాకు అదైతే సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ అయితే మళ్ళీ వేసామండి.
అండి చిక్కుడుకాయ పచ్చడి అయితే అయిపోయింది ప్రిపరేషను. సో మీరు కూడా ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్.